మేమైతే రాజమండ్రి తాడితోట తూర్పు గేటు శివ కార్తికేయ కట్ పీసెస్ లో ఉన్నామండి. ఆల్రెడీ ఈ షాప్ అందరికీ తెలిసిందేనండి. మన ఛానల్లో అయితే ఈ షాప్ నుంచి చాలా వీడియోస్ పెట్టాను. చాలా మంది అయితే ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్నారండి. చాలా మంది బెడ్ షీట్స్ అడిగారంట ఈ షాప్ లోంచి. ఈ వీడియోలో బెడ్ షీట్స్ అయితే చూపించబోతున్నాము. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ మన దగ్గర స్టార్టింగ్ బెడ్ బెడ్ షీట్స్ ఎంత సార్?
స్టార్టింగ్ బెడ్షీట్ వచ్చి ఆరు నాలుగు సైజ్ అమ్మ, రెండు వందల యాభై రూపాయలు ప్యూర్ కాటన్ వస్తుందండి.
Pure cotton.
Pure cotton అంటే చాలా మంది పాలిస్టర్ అమ్ముతున్నారు, పాలిస్టర్ కదమ్మా, మనది ప్యూర్ కాటన్ వస్తుంది. ఆరు నాలుగు సైజ్ అండి స్టార్టింగ్.
ఓకే
ఇక్కడ నుంచి అన్ని సైజులు ఉంటాయి మన దగ్గర.
చూడండి ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండి.
పిల్లోస్ కూడా పెద్దవే వచ్చాయి.
రెండు పిల్లోస్ వస్తాయమ్మా,
ఎంత అన్నారు సార్ ఇది?
రెండు వందల యాభై రూపాయలు అండి.
రెండు వందల యాభై ప్యూర్ కాటన్. చూడండి మీకోసం అయితే వీడియో షూట్ చేస్తాము. చాలా మంది బెడ్ షీట్స్ అడిగారని. Next sir
colours చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా కలర్స్ వస్తాయి, చాలా డిజైన్స్, చాలా కలర్స్.
చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. రెండు వందల యాభై రూపాయలు.
ప్యూర్ కాటన్ అండి. ఇవన్నీ కూడా ఇగమ్మ.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
ఎంత దూరమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా సరే కొరియర్ చేస్తాము.
మినిమం బిల్ ఐదు వందలు.
ఐదు వందల రూపాయల నుంచి మీ ఇష్టం అండి. ఓకే, అందులో ఆరు ఐదు అండి. ఆరు ఐదు వచ్చి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. రెండు పిల్లోస్ వస్తాయి. ఇంకా దీనికి చాలా వస్తాయండి. అంటే మన వీడియోకి లెంత్ సరిపోదని కొద్దిగా చూపిస్తాను మీకు.
మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో చూపిస్తారు.
వీడియో కాల్ చేస్తే ఇంచుమించు వంద డిజైన్స్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా ఆరు ఐదు అండి, మూడు వందల ఇరవై రూపాయలు పడుతుందమ్మా. ఇది ఆరు ఐదు సైజ్ అమ్మా. ఓపెన్ చేస్తాను చూడండి. దీనికి డబుల్ వస్తుంది, నలుగురు పట్టుకోవాలన్నమాట సైజు. ఆరు ఐదు మూడు వందల ఇరవై రూపాయలు పడుతుందమ్మా. ప్యూర్ కాటన్ అండి. మీకు ఎక్కడైనా సరే అంతా కూడా సిల్క్ అమ్ముతారు. మా మా షాప్లో కాటనే అమ్ముతామండి మేము.
ఓకే
దానికి ఇగోండి పిల్లోస్ వస్తాయమ్మా, రెండు పిల్లోస్ వస్తాయి. ఇగోండి
ఓకే మూడు వందల ఇరవై.
రెండు పిల్లోస్, మూడు వందల ఇరవై రూపాయలు అండి. ఇది ఆరు ఆరు సైజ్ అమ్మా. దీనికి కూడా రెండు పిల్లోస్ వస్తాయి. ప్రతి బెడ్షీట్ కూడా రెండు పిల్లోస్ వస్తాయండి. ఆరు ఆరు సైజు, దీని కాస్ట్ వచ్చి మూడు వందల ఎనభై రూపాయలు అండి.
మూడు వందల ఎనభై.
ప్యూర్ కాటన్ అండి. ఏ రకమైన కంప్లైంట్ రాదమ్మా. మళ్ళీ మళ్ళీ ఆర్డర్లు వస్తాయి మనకి. మూడు వందల ఎనభై రూపాయలు అండి.
ఓకే ఇందులో డిజైన్స్ కలర్స్
ఇకమ్మా ఆరు ఆరులో కలర్స్ అండి. అయిపోయింది. ఇంకా కలర్స్ వస్తాయండి, మనకు టైం కోసం అని కొద్దిగా చూపిస్తున్నాను, షార్ట్ వీడియో కాబట్టి దానికి టైంకి.
షార్ట్ వీడియో కదా, మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో చూపిస్తారు.
ఇకమ్మా ఇవన్నీ కూడా ఆరు ఆరు అండి.